Hello friends, welcome to Nafsheer kitchen. Thumbnail అయితే చూసారు కదా, ఈరోజు వంకాయలు మరియు శనగపప్పు కరివేపాకుతో ఒక మంచి రెసిపీ అయితే చేయబోతున్నానండి. చాలా సింపుల్గా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేనైతే 4 వంకాయలు అయితే తీసేసుకొని ఒక పెద్ద బౌల్లో వాటర్ అనేది వేసేసి కొద్దిగా సాల్ట్ కూడా వేసేసి వీడియోలో చూపిన విధంగా కట్ చేసి నీళ్ళలో వేసి పెట్టుకున్నానండి. తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసి 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అనేది వేస్తున్నాను. ఈ విధంగా ఆయిల్ వేసిన తర్వాత ఇందులోని హాఫ్ స్పూన్ వరకు ఆవాలు వేసిన తర్వాత ఆవాలు చిటపటలాడేంత వరకు మనం దీన్ని వేగనివ్వాలి. వేగిన తర్వాత అలాగే హాఫ్ స్పూన్ వరకు మనం ఇందులోని జీలకర్ర కూడా వేయాలండి. రెండు చిటపటలాడిన తర్వాత వేరే ఐటమ్ అయితే వేయాలండి. ఎందుకంటే ఈ రెండు బాగా వేగితేనే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఆ విధంగా చిటపటలాడిన తర్వాత ఇందులోని 1.5 టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు అయితే తీసుకుంటున్నాను. శనగపప్పు తీసుకొని ఇందులో వేసేసి కొద్దిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం దీన్ని ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, నేనైతే లో ఫ్లేమ్లోనే ఈ రెసిపీ అయితే చేయబోతున్నాను. చాలా సింపుల్గా, ఈజీగా మరియు tasty గా కూడా చాలా బాగుంటుంది. చిన్నపిల్లలకి లంచ్ బాక్స్లో అయితే ఈ రెసిపీ సూపర్గా ఉంటుందండి. నేను ఈ రెసిపీ అయితే మా పిల్లల కోసమని చేస్తూ ఉంటాను. ఈ విధంగా వేసిన తర్వాత ఇప్పుడైతే కలర్ చేంజ్ అయింది కదా, ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసేసి ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలిపిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్నాను కదా వంకాయలు, ఇవి కూడా ఇందులో వేసేసి తర్వాత ఇందులోని కొద్దిగా సాల్ట్ అనేది మనం ముందరగానే వేసేయాలి, లేకపోతే చేదు అనేది వంకాయలకి వచ్చేస్తుంది. కాబట్టి ఒకసారి ఈ విధంగా కలిపేసి 1 టీ స్పూన్ వరకు సాల్ట్ అనేది మనం దీంట్లో వేస్తున్నానండి. ఈ విధంగా వేసిన తర్వాత మరోసారి బాగా కలిపేసి మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. దీంట్లో వాటర్ అనేది ఏం అవసరం లేదు, చాలా త్వరగా మగ్గిపోతాయి. 5 నిమిషాల్లోనే ఈ కర్రీ అయితే తాలింపు అనేది చాలా ఈజీగా అయిపోతుంది. కానీ మధ్య మధ్యలో మనం కలుపుతూ దీన్ని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. సింపుల్గా అయిపోయే ఈ రెసిపీ ఒకసారి ట్రై చేయండి.
మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. చూసారు కదా, 2 నిమిషాలకే ఎలా మగ్గిపోయాయో వంకాయలు. అయినా ఇంకో 2 నిమిషాల పాటు మూత పెట్టేసి మగ్గనిద్దామండి. ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే నేను అప్లోడ్ చేసే కొత్త వీడియో నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. ఫ్రెండ్స్, ఈ పౌడర్ ఏంటంటే మనం ఆల్రెడీ నేను ఛానల్లో పెట్టున్నాను, ఒకసారి చెక్ చేయండి. ఎండుమిర్చి, కొబ్బరి, నువ్వులు, తెల్లగడ్డ పాయలు అవి వేసేసి మిక్సీ పట్టైన పౌడర్ అండి. ఈ పౌడర్ వల్ల ఈ తాలింపుకి చాలా అంటే చాలా టేస్ట్ ఎక్కువగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి నేను చేసే మెథడ్లో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ ద్వారా తెలియపరచండి. చూసారు కదా, ఇప్పుడైతే అంతా కలిసే విధంగా మనం దాన్ని కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా సర్వ్ చేసుకోవడమే. మీకు కనుక పిల్లలకి ఇచ్చినట్లయితే ఇందులోని రైస్ కూడా కలిపేసి బాక్స్లో పెట్టేసేయచ్చండి. అంతే అండి, చాలా సింపుల్గా అయిపోయే ఈ రెసిపీ చూసినందుకు thank you అండి. Thank you friends.